ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు కానుంది. ఈ నెల పన్నెండున చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. కేబినెట్ కూర్పు ఉత్కంఠగా మారింది ఇప్పుడు ఏపీలో. ఈసారి మంత్రి పదవి ఆశిస్తున్న నేతలు ఎక్కువ మందే ఉన్నారు. ముఖ్యంగా tdp నుంచి ఆశావహులు ఎక్కువగా ఉన్నారు. గతంలో ఐదేళ్లు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో సీనియర్గా ఉన్నటువంటి కొంతమందికి మంత్రి పదవి రాలేదు. అయితే వారు కూడా ఈసారి లిస్టులో తమ పేరు ఉంటుందని ఎన్నో ఆశలతో ఉన్నారు. ఈ రేసులో చాలామంది సీనియర్లు ఉన్నారు. పన్నెండు మంది వరకు ఉన్నట్టు తెలుస్తుంది. ఇక జనసేన, బీజేపీలను కూడా మంత్రివర్గంలో స్థానం కల్పించాల్సి ఉంటుంది. సో ఎవరికి ఎన్ని సీట్లు ఇస్తారనే ఒక చర్చ అయితే సాగుతోంది. సో రెండు పార్టీలకు కలిసి కనీసం ఐదు పదవులైనా ఇవ్వాల్సి ఉంటుంది. క్రమంలో మంత్రివర్గ కూర్పు చంద్రబాబుకు కత్తి మీద సాములా మారింది. అయితే పురంధేశ్వరి అలాగే బీజేపీ అగ్రనేతలిద్దరూ ఇటు పవన్ కళ్యాణ్తో భేటీ ఉండబోతోంది. ఆ భేటీలో మంత్రి పదవులు ఎవరెవరికి ఎన్ని ఇస్తారనే దానిపై పూర్తి స్పష్టత వస్తుంది. ఇక సోషల్ మీడియాలో అయితే ఏపీ క్యాబినెట్ ఇదే అంటూ ఓ లిస్ట్ వైరల్ అవుతోంది. దీనిపై ట్వీట్స్ అయితే వైరల్ అవుతూ ఉన్నాయి. దాని గురించి చర్చ అయితే సాగుతోంది కూడా. సో కొన్ని జిల్లాల్లో ఎవరికి స్థానం వచ్చింది, కొన్ని జిల్లాల్లో ఎవరికి స్థానం రాలేదనే దాని గురించి కూడా ఆయా జిల్లాల్లో ఒక చర్చ అయితే సాగుతోంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ పేరు ముందు వినిపిస్తోంది మంత్రిగా. డిప్యూటీ సీఎం పదవితో పాటు ఆయనకు కీలకమైనటువంటి హోంశాఖ కూడా ఇవ్వనున్నారనే చర్చ సాగుతోంది. ఇక నారా లోకేష్కి మున్సిపల్ IT శాఖ ఇస్తారని, కింజారపు అచ్చెన్నాయుడికి ఆర్థిక శాఖ అని, నిమ్మకాయల చినరాజప్పకు కీలకమైన శాఖ మరొకటి ఇవ్వచ్చని, గోరంట్ల బుచ్చయ్య చౌదరికి పౌర సరఫరాల శాఖ, పితానికి బీసీ వెల్ఫేర్, రఘురామకృష్ణరాజుకి అసెంబ్లీ స్పీకర్, బోండా ఉమకు రవాణా, రోడ్లు, భవనాల శాఖ, అలాగే ఆనం రామనారాయణ రెడ్డికి నీటిపారుదల శాఖ ఇచ్చే అవకాశం ఉన్నట్టు ఒక లిస్ట్ అయితే వైరల్ అవుతోంది. అలాగే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేరు కూడా వినిపిస్తోంది. ఆయనకు వ్యవసాయ శాఖ, పయ్యావుల కేశవ్ రూరల్ డెవలప్మెంట్, పరిటాల సునీతకు ఉమెన్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్, నందమూరి బాలయ్యకు సినిమాటోగ్రఫీ, పొంగూరు నారాయణకు విద్యాశాఖ, గంటా శ్రీనివాస్ పంచాయతీరాజ్, అయ్యన్న పాత్రుడికి అటవీ పర్యావరణ శాఖ, భూమా అఖిలప్రియకు టూరిజం శాఖ, అలాగే మహమ్మద్ ఫరూక్ మైనారిటీ, నాదెండ్ల మనోహర్ పరిశ్రమలు, మండలి బుద్ధప్రసాద్ పశుసంవర్ధక శాఖ, కామినేని శ్రీనివాస్కి లేదా నిమ్ నిమ్మల రామానాయుడికి వైద్యారోగ్య శాఖ పేరు వినిపిస్తోంది. ఇక విష్ణుకుమార్ రాజు దేవాదాయ శాఖ, కొణతాల రామకృష్ణ విద్యుత్ శాఖ, జ్యోతుల నెహ్రూ ఎక్సైజ్ శాఖ పేర్లైతే ఇప్పుడు వినిపిస్తూ ఉన్నాయి ఈ కొత్త లిస్టు ప్రకారం. సో ఇందులో చాలామంది పేర్లైతే పక్కా కానీ అయితే శాఖలు మాత్రమే మారతాయనే చర్చ కూడా సాగుతోంది. చాలా వరకు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది ఈ జాబితా. అయితే ఇది ఫేక్ అనే కొందరు కొట్టిపడేస్తూ ఉన్నారు. ముఖ్యంగా చంద్రబాబు తన మంత్రివర్గంలో సామాజిక వర్గాలు, జిల్లాల వారీగా లెక్కలతో పాటుగా యువతకు, మహిళలకు కూడా ప్రాధాన్యత ఇస్తారని దీని గురించి చర్చ అయితే సాగుతోంది. మొత్తానికి క్యాబినెట్లో ఎవరు ఉండాలనుకుంటున్నారో వారి పేర్లు, వారికి ఏ శాఖ ఇస్తే బాగుంటుందనుకుంటున్నారో కామెంట్లో తెలియజేయండి.